రాష్ట్ర రాజకీయం మెల్లగా ఒక పక్కకు ఒరుగుతోంది. అదే సీఎం ys jagan mohan reddy ఉన్న పక్కకు ఒరిగిపోతోంది. తెలుగుదేశంలో ఎమ్మెల్యే టికెట్ కోసం చూస్తున్న వాళ్లు కూడా టికెట్ రాకున్నా అక్కడ ఉందామనే భావన వదిలేసి మాకు టికెట్ రాకున్నా పర్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్లిపోదామని అంటున్నారు. తెలుగుదేశం ఎలాగూ ఓడిపోయేదే, అలాంటప్పుడు అక్కడ ఉండి ఏం లాభం? అందుకే జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్లిపోదామని ప్రత్యర్థులు సైతం భావించే పరిస్థితికి వచ్చింది. వరుసగా భీమిలి, దెందులూరు, రాప్తాడులో జరిగిన సిద్ధం సభలు, వాటికి వచ్చిన జనస్పందన మొత్తం రాష్ట్ర రాజకీయ పరిస్థితులను మార్చేశాయి. ప్రజా మద్దతు అంత గొప్పగా ఉన్న వైసీపీ వైపు వెళ్లడమే మేలనే భావనను సిద్ధం సభలు నాయకుల్లో కలిగించాయి. దీంతో పాటు పార్టీని వీడి వెళ్లిన వాళ్లు సైతం మళ్లీ సొంత గూటికి చేరుతున్నారు. వైసీపీని వీడిన మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి సైతం మళ్లీ పార్టీలో చేరారు. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా ఆయన గెలుపు కోసం పనిచేస్తాను అని ఆయన అంటున్నారు. ఆయనతో పాటు మరికొంతమంది పార్టీలోకి తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రత్యర్థి తెలుగుదేశానికి చాలా ఇబ్బందికర పరిస్థితి. ఇలా వైసీపీ బలపడుతున్న కొద్దీ tdp లో ఆత్మస్థైర్యం సెల్ ఫోన్ బ్యాటరీ మాదిరిగా యమ స్పీడ్గా తగ్గిపోతోంది. నూజివీడు tdp మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు వైసీపీలో చేరారు. మచిలీపట్నం tdp మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ సైతం వైసీపీ వైపు చూస్తున్నారు. రాయచోటి మాజీ ఎమ్మెల్యే రెడ్డెప్పగారి రమేష్ రెడ్డి, పాణ్యం మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత కుటుంబం, కమలాపురం నుంచి సాయినాథ్ శర్మ, మైదుకూరు నుంచి రెడ్యం వెంకట సుబ్బారెడ్డి తదితరులు ఫ్యాన్ కిందకు వచ్చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే వీరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ ముఖ్యులతో మాట్లాడారు. నేడో రేపో చేరిపోవడమే తరువాయి. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు సీఎం ys jagan దూకుడును అడ్డుకునే పరిస్థితి సైతం తెలుగుదేశంలో కానరావడం లేదు. జనసేన పరిస్థితి సైతం రోజురోజుకు దిగజారిపోతోంది. పరిస్థితి చూస్తుంటే tdp ఎన్నికలకు ముందే చేతులెత్తేసేలా ఉంది.